చంటిని పెంచిన ఆమె సీతారామం అయితే ఇంకా పంచాయతీలో అయితే తనకి తల్లిని నేను కాదమ్మా, చంటికి తనకి సొంత తల్లి ఉంది, తన కన్న తల్లి నిజంగా ఉంది అని చెప్పని అంటుంది. ఇంకా చెంచలమ్మ అయితే ఆ తల్లి ఎవరో చెప్పు అని చెప్పనంటే ఇంకా తను మాత్రం చెంచలమ్మ వాళ్ళ భర్త మాత్రం అయితే నిజంగా చంటి నా కొడుకు నీ కొడుకే చెంచలమ్మ అని చెప్పని చాలా సంతోషపడుతూ ఉంటాడు. కానీ సీతారామమ్మ అయితే ఇక్కడ ఉండే విజయమ్మే చంటి కన్న తల్లి అని చెప్పనని షాకిస్తుంది. ఇంకా తనకైతే ఇంక ఏం అర్థం కాకుండా ఏంటి ఈవిడ ఇలా చెప్తుంది, తను మా కొడుకే కదా అని చెప్పని తనైతే అనుకుంటూ ఉంటాడు కేశవ. కానీ తనైతే మాత్రం విజయమ్మ తల్లి అని చెప్తుంది. ఇంకా చెంచలమ్మ అయితే ఇంకా చంటిని తన కన్న తల్లికి అప్పగించాలి అని చెప్పనని, నేను వయసు పోయిందాన్నమ్మా, ఉంటానో ఉండనో, తనకి తన కన్న తల్లి బతుకుండి కూడా తన అనాథగా ఉండకూడదు, తను గొప్ప ఇంట్లో పుట్టిన బిడ్డమ్మ అని చెప్పని తన గురించి తెలిసిన మొత్తం నిజం చెప్పేస్తుంది. కానీ అక్కడ చెప్పడంలో చెంచలమ్మ కొడుకు చంటి అయితే కానీ విజయమ్మ కొడుకు అని చెప్తుంది. కానీ మరి కేశవకైతే ఇలా ఎందుకు చెప్తుందో నేను తెలుసుకోవాలి, నా బిడ్డనైతే తన బిడ్డని చేస్తుంది ఏంటా అని చెప్పని అంటాడు. ఇంటికి వచ్చిన తర్వాత చెంచలమ్మ అయితే ఇంకా సింధూర దూరం అయిపోతుందని చెప్పి బాధపడుతూ ఉంటే ఇంకా కేశవ అయితే చెంచలమ్మ దగ్గరకు వచ్చి 20 సంవత్సరాలు అలాగే నీ బిడ్డే కానీ తప్పిపోయి ఉంటే నువ్వేం చేస్తావు అని చెప్పనంటే బాధ అయినా సంతోషమైనా ఏదైనా వచ్చిన దాన్ని మనం చేసుకోవాలని చెప్పంటుంది. నీకు ఇంకొక విషయం తెలుసా, ఇప్పుడు సింధూర విజయమ్మ కోడలు అయిపోయింది, నువ్వు ఇచ్చిన తీర్పు వల్ల దాంట్లో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో ఏమన్నా కనుక్కున్నావా నువ్వు అని చెంచలమ్మని ప్రశ్నిస్తాడు.